పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన ది రాజా సాబ్ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. డైరెక్టర్ మారుతి ఈ సినిమా వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్స్ సాధిస్తుందని నమ్ముతున్నారు. హారర్ కామెడీ జోనర్లో వస్తున్న ఈ సినిమా టీజర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ వరుసపెట్టి సినిమాలతో జోరు మీద ఉన్నాడు. ఆదిపురుష్, సలార్, కల్కి రెండువేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమాలతో అలరించిన ప్రభాస్ స్పిరిట్ మూవీతో బిజీగా ఉన్నాడు. అయితే, ప్రభాస్ నుంచి ఈ ఏడాది వచ్చే cinema the Raja Saab. Horror comedy జోనర్లో ది రాజా సాబ్ సినిమాను డైరెక్టర్ మారుతి తెరకెక్కించారు. మొదటిసారిగా ఇలాంటి జోనర్లో ప్రభాస్ నటిస్తున్న విషయానికి తెలిసిందే. అలాగే, మారుతి, ప్రభాస్ కాంబినేషన్లో కూడా ఇదే మొదటి సినిమా. ఇక రీసెంట్గా జూన్ పదహారున ది రాజా సాబ్ టీజర్ను మేకర్స్ రిలీజ్ చేయగా దానికి అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. ఎప్పుడు యాక్షన్, లవర్ బాయ్, సీరియస్ రోల్స్లో చూసిన ప్రభాస్ను చాలా కాలం తర్వాత కామెడీ టైమింగ్తో కనిపించేసరికి అటు అభిమానులు ఇటు ప్రేక్షకులు తెగ ఎంజాయ్ చేస్తున్నారు. దాంతో యూట్యూబ్లో ది రాజా సాబ్ మిలియన్స్లలో వ్యూస్ తెచ్చుకుంటోంది. వింటేజ్ ప్రభాస్ is back అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే, ఇటీవల మీడియాతో జరిగిన ఇంటర్వ్యూలో డైరెక్టర్ మారుతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మీడియా అడిగిన ప్రశ్నలకు ఇంట్రెస్టింగ్ సమాధానాలు ఇచ్చారు దర్శకుడు మారుతి. ఈ క్రమంలోనే, ప్రభాస్ మునుపటి సినిమాల స్థాయిని ది రాజా సాబ్ చేరుకుంటుందా? అని డైరెక్టర్ను మీడియా ప్రశ్నించింది. ప్రభాస్ గత సినిమాల కలెక్షన్ల దృష్ట్యా మీడియా అడిగిన ప్రశ్నకు డైరెక్టర్ మారుతి ఆసక్తికర సమాధానం ఇచ్చారు. బాహుబలి ఫ్రాంచైజీ, కల్కి సినిమాలు బాక్సాఫీస్ వద్ద అత్యధిక కలెక్షన్స్ రాబట్టాయి. అలాగే, ఎలాంటి సందేహం లేకుండా ఈ సినిమా కూడా వెయ్యి కోట్ల రూపాయలు దాటుతుంది, అని బెట్టు కట్టినట్లుగా నమ్మకంగా చెప్పారు డైరెక్టర్ మారుతి. దీంతో సోషల్ మీడియాలో దర్శకుడు మారుతి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. అయితే, మారుతి చెప్పినట్లుగా ది రాజా సాబ్ వెయ్యి కోట్ల కలెక్షన్స్ దాటే అవకాశం కూడా ఉందని నిపుణులు చెబుతున్నారు. అంతర్జాతీయ స్థాయిలో ప్రభాస్కు మంచి మార్కెట్ ఉంది. కాబట్టి, భారత్లోనే కాకుండా ఇతర దేశాల్లో ది రాజా సాబ్ మంచి వసూళ్లు రాబట్టే ఛాన్సు ఉందంటున్నారు. ఇక ది రాజా సాబ్ టీజర్ చూస్తే కామెడీ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందనిపిస్తుంది. ముఖ్యంగా ప్రభాస్ కామెడీ టైమింగ్, డైలాగ్స్ అదిరిపోవడంతో సినిమాపై భారీ అంచనాలు పెరిగాయి. అంతేకాకుండా ఈ సినిమాలో బాలీవుడ్ యాక్టర్ సంజయ్ దత్ కూడా నటించాడు. ఆయనకున్న క్రేజ్, మార్కెట్ ది రాజా సాబ్కు కలిసి రానుంది. ఇవే కాకుండా ది రాజా సాబ్ మూవీలో ముగ్గురు హాట్ హీరోయిన్స్ నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ది కుమార్ సైతం అందాలతో అలరించనున్నారు.
ఇలా చాలా అంశాలతో ది రాజా సాబ్ బాక్సాఫీస్ వద్ద వెయ్యి కోట్లకుపైగా వసూళ్లు రాబట్టడానికి కారణాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు ట్రేడ్ నిపుణులు. మొత్తంగా ప్రభాస్ మరియు మారుతి కాంబినేషన్లో వస్తున్న ది రాజా సాబ్ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించే అవకాశాలున్నాయి. సినిమా విజయవంతం అవుతుందని అభిమానులు ఆశిస్తున్నారు.